నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి 78వ జయంతి సందర్భంగా ఇవాళ ప్రధానంగా ఆయన ఇమేజ్ ఎవరికి సొంతం అనే చర్చ జరుగుతోంది. ఎందుకంటే ఓవైపు వైఎస్ఆర్ జయంతి సందర్భంగా ఏపీలో కొన్ని ఆసక్తికర రాజకీయ పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి. ఏంటంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, Congress పార్టీ చీఫ్గా ఉన్నటువంటి షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డి ఇమేజ్ను తమ రాజకీయ భవిష్యత్తు కోసం వాడుకుంటున్నటువంటి పరిస్థితులే ఎక్కువ శాతం కనిపిస్తున్నాయి. అంటే వైఎస్ జగన్ వర్సెస్ షర్మిల మధ్య ఇవాళ వారసత్వ పోరు అనే చర్చ ప్రధానంగా రాజకీయాల్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొంత హాట్ టాపిక్గా మారుతుంది. అంటే జయంతి వేడుకల సాక్షిగా వైఎస్ఆర్ కొడుకు కూతురు మధ్య రాజకీయ వారసత్వం పైన ఇవాళ యుద్ధం జరుగుతోంది అనేది కూడా తెలుస్తుంది. అంటే వైఎస్ఆర్ సతీమణి విజయమ్మ ఆవేదనకు కూడా కారణం అవుతోంది. అంటే ఖచ్చితంగా కూడా కరవమంటే కప్ప కోపం, విడవమంటే పాము కోపం అన్న చందంగా పరిస్థితి మారిందని చెప్పాలి. ఎందుకంటే వైఎస్ఆర్ వారసత్వం తమదంటే తమదంటూ కూడా ఓవైపు షర్మిల, మరోవైపు జగన్ కూడా ఇద్దరూ కోట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి రాజకీయంగా రచ్చకు దారితీస్తుందని ఖచ్చితంగా చెప్పాలి. అంటే వైఎస్ఆర్ Congress పార్టీకి వైఎస్ఆర్కు కొంత దూరం చేసి Congress పార్టీకి దగ్గర చేసేలా కూడా ఇవాళ షర్మిల భారీ ఎత్తున ప్లాన్గా వ్యూహాత్మకంగా అడుగులు ముందుకేస్తుంది. దీనిని తిప్పికొట్టేందుకు కూడా జగన్ వేసినటువంటి రాజకీయ మంత్రాంగం ప్రస్తుతం ఏపీలో చర్చనీయాంశంగా మారింది. అంటే రాజకీయాల్లో వైఎస్ఆర్ చూపినటువంటి మార్గంలో నడుస్తారని జగన్ చెప్తుంటే తన తండ్రి కొంత తమకు ఆదర్శమని, Congress పార్టీ కోసం తన తండ్రి ఎంతో చేశారని, ఆయన సేవలను Congress పార్టీ మర్చిపోలేదనేది వైఎస్ షర్మిల చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు Congress పార్టీ అధిష్టానం కూడా వైఎస్ఆర్ అడుగుజాడలో నడుస్తోంది అని కూడా రాహుల్ గాంధీ చెప్పకనే చెప్పాడు. ఇక వైఎస్ఆర్ రాజకీయ వారసత్వం జగన్ది కాదని చెప్పే వ్యూహంలో భాగంగా షర్మిల ఇవాళ వైఎస్ జయంతి వేడుకలు విజయవాడలో ఘనంగా నిర్వహించేందుకు కూడా అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్య నేతలను కూడా వైఎస్ రాజశేఖరరెడ్డితో కొంత అనుబంధం ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా పార్టీలకు అతీతంగా ఆమె ఆహ్వానించారు. ఇట్లాంటి సందర్భాల్లో తెలంగాణ Cm Revanth Reddy, మంత్రులు భట్టి విక్రమార్క, పొన్నం ప్రభాకర్లు కూడా ఈ వేడుకకు ఆహ్వానించింది షర్మిల. అంటే Karnataka CM Siddaramaiah, deputy CM DK శివకుమార్లు కూడా హాజరు కావాలని ఆమె కోరారు. కానీ ఈ వ్యూహం ద్వారా ఖచ్చితంగా వైఎస్ఆర్ ఇమేజ్ తన రాజకీయం కోసం వాడుకోవాలని, జగన్కు చెక్ పెట్టాలని కూడా షర్మిల భావిస్తున్నారు. Congress పార్టీ వ్యూహం కూడా అదే. ఖచ్చితంగా వైఎస్ చరిష్మా, వైఎస్ ఇమేజ్ ఖచ్చితంగా Congress కు సొంతం అని చెప్పకనే చెప్తున్నారు. మరోవైపు వైఎస్ జగన్ రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ Congress పార్టీ కార్యాలయాల్లో కూడా జయంతి వేడుకలు నిర్వహించాలని ఇప్పటికే నిర్ణయించారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సేవా కార్యక్రమాలను కూడా చేయాలని సూచించారు. సో తన తండ్రే తనకు స్ఫూర్తి అంటూ కూడా ఎమోషనల్ అయ్యారు. అయితే మొత్తం మీద అయితే మాత్రం వైఎస్ఆర్ జయంతిని అన్నా చెల్లెళ్ళు ఇద్దరు కూడా కొంత పోటీపడి రాజకీయంగా వాడుకుంటున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వైఎస్ఆర్ ఇమేజ్ను కొంత హైజాక్ చేసే పనిలో అన్నా చెల్లెలు వైఎస్ షర్మిల, జగన్ పెద్ద ఎత్తున ఒకరిపై ఒకరు ఎత్తుగడలు వేసుకుంటున్నటువంటి పరిస్థితి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అందరినీ ఆసక్తిని కలగజేసే అంశంగా చెప్పుకోవచ్చు. ఇంతకీ వైఎస్ఆర్ ఇమేజ్ వైసీపీ అధినేతగా ఉన్నటువంటి జగన్ సొంతమా, లేదంటే Congress అధ్యక్షురాలుగా ఉన్నటువంటి షర్మిలకు సొంతమా అనేది మాత్రం ఇవాళ తీవ్ర చర్చనీయాంశంగా మారింది. కానీ ఒకవైపు Congress పార్టీ కూడా వైఎస్ఆర్ ఇమేజ్ను గట్టిగానే కొంత సొంతం చేసుకునే పరిస్థితి కనిపిస్తుంది, చరిష్మాను వాడుకునే పరిస్థితి కనిపిస్తుంది. అంటే గత ఎన్నికల్లో కూడా అసెంబ్లీ ఎన్నికలప్పటి నుంచి కూడా వైఎస్ఆర్ ఇమేజ్ను Congress పార్టీ కోట్ చేస్తోంది. షర్మిల ఎప్పుడు కూడా ప్రతి రాజకీయ క్యాంపెయిన్లో కానీ ప్రచారంలో భాగంగా కూడా వైఎస్ఆర్ పేరు లేకుండా ప్రచారం చేసినటువంటి సందర్భాలు లేవు. మరోవైపు తాజాగా వైఎస్ఆర్ తమకు ఆదర్శనీయుడు, ఆదర్శ నాయకుడు, ఆయన అడుగుజాడల్లో Congress పార్టీ నడుస్తోంది. మరోవైపు ఆయన పాదయాత్ర స్ఫూర్తే ఖచ్చితంగా కూడా తమకు ఆదర్శంగా అంటూ కూడా ఇవాళ రాహుల్ గాంధీ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా. అంటే పాదయాత్రకు మొట్టమొదటి శ్రీకారం చుట్టింది వైఎస్ రాజశేఖర రెడ్డి. అందుకోసమే వైఎస్ఆర్ పాదయాత్ర చేశారు కాబట్టి భారత్ జోడో ద్వారా నేను కూడా దేశమంతా నడిచాను, దేశమంతా పాదయాత్ర చేశానని చెప్పే ప్రయత్నం Congress పార్టీ, రాహుల్ గాంధీ కూడా చెప్తున్నారు. ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు వైఎస్ఆర్ కూతురుగా షర్మిల, వైఎస్ఆర్ తనయుడుగా జగన్మోహన్ రెడ్డి ఇద్దరు కూడా వైఎస్ఆర్ ఇమేజ్ని, వైఎస్ఆర్ అభిమానుల్ని తమ వైపు తిప్పుకునే ప్రయత్నం ఇరు పార్టీలు చేస్తున్నాయి. మరి ఏపీలో ఎవరు సక్సెస్ అవుతారు, వైఎస్ఆర్ ఇమేజ్ ఎవరికి సొంతం అనేది మాత్రం వెయిట్ చేసి చూడాలి. For more details please watch hashtag U.